బ్రహ్మాండ వ్యాప్త దేహ, బ్రహ్మాండం మొత్తం శివుడే. శివుడు తప్ప శివుడు కానిది ఏదీ లేదు.
రైట్.
మనం శివుడిలోనే ఉన్నాం, శివుడు గాలే పీలుస్తున్నాం. మనం గాలి పీలుస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది గాలి? శ్రీకాళహస్తి నుంచి వస్తుంది. వాయులింగం, వాయులింగం,
వాయులింగం వచ్చేసింది. అద్భుతంగా చెప్పినారు స్వామి.
జ- అగ్నిలింగం అరుణాచలేశ్వర, లోపల అగ్ని ఉంటుంది. మీకు ఎప్పుడన్నా ఆ అగ్నే ఆ, వైశ్వానర్ అంటారు, జీర్ణం చేసేది.
జఠరాగ్ని.
జలం ఉంది, జలం లింగం లోపల లాలాజలం అంటారు.
ఉమ్.
జలలింగం ఎక్కడ ఉంది? జంబుకేశ్వరం.
జమ్మూ కాశ్మీర్.
ఇక్కడ మీరు ఎంత స్నానం చేసుకోండి, కోటేశ్వర చెప్పినట్టు ఆ, ఏదో ఒకటి మురికి వస్తుంది, ధూళి వస్తుంది. అది ఏం ఏం లింగం?
ఏకాంబరేశ్వరం.
ఏకాంబరేశ్వర్ పృథ్వీలింగం, కాంచీపురం.
పృథ్వీలింగం.
తర్వాత నటరాజ స్వరూపం, ఆకాశలింగం. ఈ గ్యాప్స్ ఉన్నాయి. ఈ గ్యాప్స్లల్లో ఈథర్ అంటారు, స్పేస్.